నమస్కారం. పత్రికా మిత్రులకు మరియు వనపర్తి పట్టణ ప్రజలకు, జిల్లా ప్రజలకు నమస్కారం తెలుపుతూ, బీసీ రిజర్వేషన్లపై కొద్ది రోజులుగా రగులుతున్న పోరాటానికి నిన్న జేఏసీ, బీసీ జేఏసీ పిలుపు ఇచ్చింది. యాక్చువల్గా 14 తారీఖు బంద్ ఉందే, దానికి అంత జేఏసీ ఒక్కరు పిలిపిస్తే బాగుండదని చెప్పడం జరిగితే అందరూ కలిసి కూర్చొని మాట్లాడుకొని, లేదు దీన్ని టైం తీసుకొని ఇవ్వాలని చెప్పి 18వ తారీఖు రోజు శనివారం రోజు బంద్కు పిలుపు ఇవ్వడం జరిగింది. బీసీ జేఏసీ, బీసీ ఎవరైనా బీసీల కోసం పోరాడితే మేము వారికి వనపర్తి అఖిలపక్ష ఐక్యవేదిక, బీసీ ఐక్యవేదిక ఖచ్చితంగా మద్దతు ఇస్తుంది. దానిలో భాగంగా ప్రజా సంఘాలు, మిగతా సంఘాలుగా మద్దతు తెలుపుతున్నాయి. వారితో అందరితో కలిసి మేము పనిచేస్తాము. రేపు జరిగే బంద్కు సంపూర్ణ మద్దతు బీసీ రిజర్వేషన్ల కోసం. ఏ పార్టీకి ఎవరికి వ్యతిరేకం కాదు మేము, ఇంకోటి ఓసీలకు ఒక వ్యతిరేకం కాదు. వాళ్ళకు ఈడబ్ల్యూఎస్ ఇచ్చిన రోజున మేమేమో ఎప్పుడూ వ్యతిరేకం చెప్పలే. అసలు యాక్చువల్గా మేము ఆ రోజు కోర్టులో వేసింటే అవి రాకుండే కదా. మేము ఒకరికి అడ్డుపడతలేము. మాకు ఏం కావాలో మేము మాత్రం అడుగుతున్నాం. మాకు వచ్చేది మాత్రం మేము అడుగుతున్నాం తప్ప వేరే వాళ్ళని కించపరిస్తే వేరే వాళ్ళకు వద్దంటే మేమున్న శాతం 68% వరకు ఉన్నాం. మాకు ఇచ్చేది 42%. మా శాతంలో పూర్తి స్థాయి కాకుండా 42% ఇవ్వడం న్యాయం కనుక దానికి ఎవ్వరు పూనుకున్నా మంచిదే. కానీ ఇక్కడ ఒకటి జరుగుతుంది ఏంటంటే, అన్ని పార్టీలలో అందరూ అగ్రవర్ణాల వాళ్ళు చేస్తున్న నాటకంలో కనిపిస్తుంది. దీన్ని సహించేది లేదు ఈ నాటకాలు. ఎందుకంటే బీసీలను పెట్టండి, బీసీలను కమిటీ వేయండి. అసలు చేసిన ఈ కులగణన, బీసీ కులగణన చేయకుండా 120 అది పెట్టేసి కులగణన పక్క పెట్టేసి మొత్తం మిగతా వేసే వరకు అందరికీ అనుమానం వచ్చి చాలామంది చేరలేదు. లక్షలాదిగా చేరకుండా బీసీలు ఎట్లాగా తెలుస్తుంది? కనుక ఇది కాదు. ఈ అగ్రవర్ణాలు ఆడే నాటకంలో మేము బలి కావద్దనే దాంతో మేము మా స్వాతంత్రం మాకు హక్కు, మా హక్కును మాకు నెరవేర్చుకోవడం కోసం మేము 18 తారీఖు ఇచ్చే బంద్కు సంపూర్ణ మద్దతు తెలుపుతూ, మరియు 19 తారీఖు బీసీ సంఘాలు వనపర్తిలో ర్యాలీ జరుపుతున్నాయి, దానికి కూడా పూర్తి మద్దతు తెలిపితే మేము పాల్గొంటాము. కనుక బీసీల కోసం ఏది చేసినా కూడా అఖిలపక్ష ఐక్యవేదిక, బీసీ ఐక్యవేదిక, ఎస్సీ ఎస్టీ మైనార్టీలను కలుపుకొని మేము ముందుకు పోతానని చెప్తూ వస్తాం.
ఫిజికల్ మస్తు మాట్లాడిన దానే సార్.